అందరికీ నమస్కారం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను, ఎమ్మెల్యే గారిని విజయవాడ పిలిపించినట్టు పిలిపించడం జరిగింది. తర్వాత కాసేపు ఇక్కడ అభ్యర్థి యొక్క విషయం గురించి చర్చించడం జరిగింది. వారికి అభ్యర్థి డాక్టర్ సుధా గారిని మనం కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం గురించి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే మూడున్నర సంవత్సరాలు ప్రజాసేవలో ఆమె ప్రతి ఇంటికి తిరిగి అందరితో కూడా పరిచయాలు ఏర్పడి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి అనేక పథకాలను మరి ప్రజల్లోకి తీసుకెళ్ళి తీసుకెళ్లడంలో అన్ని విధాలుగా కృతకృత్యురాలు అయినారని చెప్పినప్పుడు కూడా చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారు సంతృప్తి చెందడం, ఆమెను మళ్ళీ ఆమె అభ్యర్థిత్వాన్ని రెండు వేల ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి బద్వేల్ నియోజకవర్గం నుంచి ఖరారు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, పార్టీలో ఉండే అధిష్టానానికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకొని రావడం జరిగింది. దీంట్లో మా వెన్నంటి ఉన్నటువంటి అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు కూడా మరి ఆ మీద చూపినటువంటి విశ్వాసానికి అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నిన్న ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ సమీపిస్తున్న తరుణంలో సామాజిక సమీకరణలో భాగంగా బద్వేల్ టికెట్ విషయమై కొంత సందిగ్ధ ఉన్నప్పుడు ఆ, అధిష్టానం నుంచి పిలుపు వచ్చి గోవిందరెడ్డి సార్, నేను నేను విజయవాడకు వెళ్ళడం జరిగింది. అక్కడ గోవిందరెడ్డి సార్ నా స- నా అభ్యర్థిత్వాన్ని సార్ బలపరచటం, సార్ మాట విలువనిచ్చి అధిష్టానం కూడా వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకొని ఆ, తిరిగి నాకే బద్వేల్ సీట్ కన్ఫర్మ్ చేయడం కూడా జరిగింది. ఈ విషయంలో మా కుటుంబం వెంట నిలబడి నా అభ్యర్థిత్వాన్ని నా సపోర్ట్ చేసిన గోవిందరెడ్డి సార్ కానీ, ఎంపీ సార్ కానీ, అధిష్టానానికి కానీ నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఈ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తానని తెలియపరచుకుంటున్నా. అదే విధంగా ఎప్పుడైతే ఈ సీటు విషయం అన్నది ఒక వార్త రా వచ్చిన వెంటనే మొత్తం కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఈ నా వెంట నిలబడి సార్తో వాడి సపోర్ట్ చేసి సార్తో కూడా అందరూ మాట్లాడి నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా, ఈ మొత్తం బద్వేల్ ఆ, నాయకులందరికీ కూడా నేను నా అన్నదమ్ముల్లాగా ఉండి నాకు సపోర్ట్ నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో మా కుటుంబానికి అన్- వెన్నంటి నిలబడిన గోవిందరెడ్డి సార్ గారికి, అదే విధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, అధిష్టానానికి, మోహన్ రెడ్డి సార్ గారికి, ఎంపీ సార్ గారికి, అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్- మేము ఎప్పటికీ మా కుటుంబం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వెంటనే నడుస్తామని, మేము ఎప్పుడు ఈ పార్టీకి రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.